శ్రీ మాతృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, welcome to Aham Sakshi. ఈ రోజు మనం విడాకుల గురించి మాట్లాడుకోబోతున్నాం. అసలు విడాకులు అయిన తర్వాత ఒకరి మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. విడాకులు అనేది వ్యక్తుల జీవితంలో ఒక తీవ్రమైన సంఘటన. ఇది కేవలం జస్ట్ ఏదో ఒక సంబంధం ముగింపు మాత్రమే కాదండి. వ్యక్తిగతంగా, సామాజికంగా, మానసికంగా ఎంతో ప్రభావాన్ని చూపించే ఒక ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన అంశం మానవ జీవితంలో. విడాకుల తర్వాత చాలా మంది జీవితంలో చాలా రకాల అనుభవాలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా మానసికమైన బాధ, తీవ్రమైన బాధ, emotional pain అండ్ అసలు ఏమవుతుందో ఒక అన్నోన్ ఫియర్, ఒక తీవ్ర అనిశ్చిత, ఒక అస్థిరత భావం. విడాకులు కారణంగా వచ్చిన బాధలు, విచారాలు, ఎవరికి వాళ్ళు తమను తామే తప్పు పట్టుకోవడం వంటి భావాలు ఎక్కువగా కనిపిస్తాయండి వ్యక్తుల్లో. జీవితంలో ఒక ముఖ్యమైన భాగం కోల్పోయినట్టు భావించడం కూడా అనిపిస్తుంది. అది కూడా సర్వసాధారణం. It's okay, అట్లా ఫీల్ అవుతా ఉంటాం మనం, it's natural. ఇంకొకటి ఏంటంటే అసలు భవిష్యత్తు ఎటు దారి తీస్తుందో అసలు ఒక అన్నోన్ ఫియర్ ఉంటుంది, ఏమైపోతామో అని. ఈ భయం ఎక్కువ మన కుటుంబం పరువు గురించి, పిల్లలు ఏమైనా ఉంటే పిల్లల గురించి, అండ్ మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైన సంబంధాల గురించి ఎక్కువ ఉంటాయండి. ఆ విషయం ఫినాన్షియల్ మ్యాటర్ అనేది, ఆ ఇంపాక్ట్, ఆ భయం అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా కొంతమంది విడాకుల వల్ల వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది దెబ్బతింటుందండి. ఆత్మ న్యూన్యత భావాన్ని లోనవుతారు. నా వల్ల ఇలా జరిగిందా, లేదా నేనే ఏమైనా తక్కువ చేశానా, నేనే ఇంకొంచెం ఏమైనా అడ్జస్ట్ అవ్వచ్చా, ఇలా ఎక్కువ బాధపడతా ఉంటారనమాట. అండ్ కుటుంబం, స్నేహితులు, సమాజం ఎలా స్పందిస్తుందో అనే భయం మీ యొక్క మానసిక స్థితిని మరింత దిగజార్చేయచ్చు. ఇట్లా రకరకాల ఒత్తిళ్లు, మనకు మనం, మన మనసు మనల్ని వేధించి అడిగే ప్రశ్నలు కొన్నుంటే అసలు ఇలా ఎందుకు జరిగింది, why me అని. అలాగే మనం కలలు కన్న కలలు, కోరుకున్న జీవితం అన్ని ఒక్కసారిగా ముక్కలైపోతే మనతో మనం చేసే యుద్ధంలో ఉన్నప్పుడు సమాజం, కుటుంబం, స్నేహితులు ఏమనుకుంటారో ఈ బాధ, భయం కూడా, ఈ ప్రెషర్ కూడా ఎక్కువైపోద్దండి. ఇట్లా మీకే కాదు ఎవరికైనా ఇలాగే అనిపించింది. అయితే ఇప్పుడు మనం ఏంటి ఇలాగే ఆగిపోతే ఎలా, దీన్ని అధిగమించడానికి మనం ఏం చెయ్యాలో ఆ మార్గాన్ని మనం వెతికి పట్టుకోవాలి. మీ మనో సామర్థ్యాన్ని పెంచుకోవాలి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. జీవితం ఎప్పుడు ఒకేసారి ముగిసిపోదు. మీలో ఉన్న ప్రతిభ ఏంటో అది గుర్తించండి. మీ గమ్యాన్ని కొత్తగా తీర్చిదిద్దుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు నమ్మే వారితో మీ భావాలను ఖచ్చితంగా పంచుకోవాలి. అవసరమైతే మీరు సైకాలజిస్ట్ నైనా మీట్ అవ్వాలి. మీరు మీకుగా బయటికి మీరు ఈ పెయిన్, ఈ డ్రామాలోంచి రాలేరు. You need someone. అదేం తప్పు కాదండి. జీవితం అన్నాక ఎత్తు పల్లాలు ఉంటాయి. అప్పుడే కదా మనిషి అంటేనే ఒక సోషల్ యానిమల్. మనకి వేరే మనిషి ఆసరా ఖచ్చితంగా అవసరం అవుద్ది. కాబట్టి మీరు ఇంత పెయిన్ అనుభవిస్తున్నారని మీకు నచ్చిన వాళ్ళతో, మీకు అయిన వాళ్ళతో, మీ మనసుకు దగ్గరైన వాళ్ళతో చెప్పుకోండి. కనీసం ఆ బాధ సగమైనా తీరిద్ది. ఇంకోటి చెప్పనా, మీ పాత జీవితం ముగిసిందని మీరు అంగీకరించగలగాలి. You should accept it. అప్పుడే మీరు కొత్త జీవితాన్ని అసలు కొత్తగా నిర్మించుకోవడానికి మీరు ఒక ఆలోచన ఎప్పుడు చేయగలుగుతారు? మీరు పాతది అయిపోయింది, గతం గతహ, పాస్ట్ is past అని వదిలేయాలి. సో మీరు అది వదలగలగాలి ఫస్ట్. మీకు అర్థమవుతుందా? అండ్ ఇంకొకటి, ఇలాంటి టైంలో మీరు ఫుడ్ బాగా మంచిగా తీసుకుని తినాలి. అండ్ నిద్ర కూడా మంచిగా పోవాలి. అండ్ ఇంకా కుదిరితే యోగా, మెడిటేషన్ చెయ్యండి. ఈ టైంలో మీరు ఆహారాన్ని, నిద్రని, మీ మానసికంగా మీరు పడే బాధను అస్సలు నెగ్లెక్ట్ చెయ్యొద్దు. ఎందుకంటే ఇంకా దిగజారిపోయేలా చేస్తాయి అనమాట ఇవి మనం నెగ్లెక్ట్ చేసేస్తే. తప్పదు, ఎక్కదు, తినలేము, అయినా తినేయాలి, సిగ్గుపడకుండా తినేయాలి. అవసరమైతే సీక్రెట్ గా అయినా తినేయాలి. ఎలా తింటుందిరా బాబు, ఎలా తింటున్నారా బాబు వీళ్ళు అనుకున్నా సరే మనం తినగలగాలి. తింటేనే కదా రేపు బతకగలం, ఏదైనా కొత్తగా చేయగలం. ఇప్పుడున్న పెయిన్ ఒక 6 months, ఒక 1 year తర్వాత ఉండదండి. మెల్లమెల్లగా మనకి కాలం అన్నిటినీ మాన్పించేస్తుంది. మన మనోస్థితి మెరుగుపడుతుంది. జీవితం ఇచ్చే రెండో అవకాశాన్ని మీరు స్వీకరించడానికి ఇప్పటి నుంచే సంసిద్ధంగా ఉండాలి. ఇది ముగింపు కాదు, కొత్త ఆరంభం మాత్రమే అనే ఆలోచన ఎప్పుడూ మీరు కలిగి ఉండాలి. మీ కథను మీరే మళ్ళీ తిరగరాయండి. జీవితం అనేది ఒక ప్రయాణం, విరామాలు వస్తాయి, కానీ గమ్యం చేరుకున్నాక వచ్చే సంతోషం అద్భుతం. ఆ సంతోషాన్ని మీరు ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ఈ విడాకుల వలన, మీరు అనుభవిస్తున్న ఈ పెయిన్, ఈ బాధ మీకు జీవితంలో ఎదురయ్యే విభిన్న సవాళ్లను ఎదుర్కోవడానికి కావలసిన మానసిక దృఢత్వాన్ని మీకు ఇస్తుంది. ఇలా విడాకులు అవ్వడం వల్ల మీ మంచిగా జరిగింది అనుకోండి, మీకు స్వేచ్ఛ వచ్చింది అనుకోండి, మీరు మళ్ళా కొత్తగా జీవించే అవకాశం వచ్చిందని ఆనందపడండి. మీకు ఇష్టమైన ఏదైనా వ్యాపకం, ఒక ఉద్యోగం గాని వ్యాపారం గాని ఏదైనా ప్రయత్నించడానికి మంచి అవకాశం దొరికిందని ఆనందించండి. మీ విలువను మీరే గుర్తించుకోండి. వేరే వాళ్ళు ఇవ్వకపోతే మీ విలువ తగ్గినట్టు ఏం కాదు. వజ్రం విలువ అందరూ గుర్తించలేరని గుర్తుపెట్టుకోండి. మీరేం తప్పు కాదు. సో ఈ టైం కొత్త కొత్త హాబీస్ లో మిమ్మల్ని మీరు ఇన్వాల్వ్ చేసుకోండి. అలాగే సమాజం చూసి మీరు భయపడొద్దు, తిరిగేయండి. దాక్కున్నంతసేపు అది భయపడిద్ది. ఒకసారి తిరిగితే ఒకసారి అడుగుతారు, రెండోసారి అడగరు కదా. అలాగే మీకు తిరగడం ఇష్టం లేకపోతే కొత్త ఫ్రెండ్స్ ని, కొత్త ఎన్విరాన్మెంట్ లోకి వెళ్ళండి, కొత్త నేర్చుకోండి, మీ మనసుకు ఉత్సాహం కలిగించేయి ఏంటో తెలుసుకుని అవి ప్లాన్ చేయండి. సేవా కార్యక్రమాల్లో పాల్గొండి, చక్కగా కొత్త వ్యక్తులను పరిచయం చేసుకోండి. విడాకులు కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఇచ్చిన ఒక గొప్ప అవకాశం అని మీరు గుర్తుపెట్టుకొని మీ భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. గుర్తుపెట్టుకోండి, ప్రతి చీకటిలోనూ ఒక వెలుగుంటుంది. ఈ అనుభవం మీకు జీవితాన్ని కొత్త కోణంలో చూడడానికి స్ఫూర్తినిస్తుంది అని తెలుసుకోండి.
మీరు చుట్టూ ఉన్న సమస్యలపై ఇప్పుడు గెలవగలరు. ఈ నమ్మకం మీరు పెంపొందించుకోండి. ఇప్పుడు వచ్చిన కష్టం వల్ల మీ బలమేంటో మీకు తెలుస్తుంది. మీరు ధైర్యంగా తట్టుకుని నిలబడితే మీ బలమేంటో ప్రపంచానికి తెలుస్తుంది. ఎప్పుడో తీసుకున్న నిర్ణయాల వల్ల బాధపడకండి. It's okay. మిమ్మల్ని మీరు క్షమించుకోండి ఫస్ట్. Forgive yourself. మీకు మీరుగా ఆశలు పెట్టుకున్నారు కదా, అందుకు మిమ్మల్ని మీరు క్షమించుకోండి. అప్పుడు ముందు మీకు మనసు తృప్తి వస్తుంది. లేదంటే ఈ కోపం, ఫ్రస్ట్రేషన్ మీ స్పౌజ్ మీదకో, మీ ఎక్స్ స్పౌజ్ మీదకో, పేరెంట్స్, ఫ్యామిలీ మీదకో వెళ్ళిపోద్ది. లేదు, దీనికి పూర్తి కారణం మీకు మీరే అని అనుకుని మిమ్మల్ని మీరు క్షమించుకోండి. గుర్తుపెట్టుకోండి, జీవితం అనేది ఒక కొత్త అధ్యాయం రాసుకునే పుస్తకం. ఇప్పుడు మీరు రాసే కదా మరింత అందంగా ఉండాలి అని గట్టిగా నిర్ణయించుకోండి. ఇలాంటి పెయిన్స్, ఇలా అనుకోని సంఘటనలు, ఈ బాధ, ఈ మనోవేదన, ఈ ఓర్పుతో కలిసిన లెసన్స్, మనకు మళ్ళీ మనం ఫ్యూచర్ మీద పెట్టుకునే ఆశలు, ఇవన్నీ కలిపితేనే జీవితం అంటే ఎంత గొప్పదో మనకు అర్థమయ్యేలా చేస్తుంది. నమ్మకంతో ముందుకు సాగండి. అలాగే ఒకసారి ఇలా జరిగింది, దెబ్బ పడింది కాబట్టి మీ ఫ్యామిలీ ఆస్ట్రాలజర్ ని ఒకసారి కనుక్కోండి, ఇలా ఎందుకు అయ్యింది, ఇది దీనికి కారణం ఏంటి, మీ గత జన్మల కారణం ఏమైనా ఉందా, ఇక్కడితో ఈ కర్మ నల్లిఫై అయిపోయిందా, మళ్ళీ రెండోసారి ఏం జరగబోతుంది, మళ్ళీ కొత్తగా జీవితాన్ని మొదలు పెడితే ఏమవుతుంది, ఏం చేసుకోగలగాలి, కొన్ని పరిహారాలు ఉంటాయి, అవేమైనా చేసుకోగలగాలా. సో ఇట్లాంటి విషయాన్ని కూడా తెలుసుకోండి. అలాగే జ్యోతిష శాస్త్రంలో యూజువల్లీ ఇలాంటి విడాకులు అనే విషయం సప్తమ భావం గాని, అష్టమ భావం గాని, మీ బెడ్ కంఫర్ట్ సూచించే 12వ భావం, మీ కుటుంబ సుఖస్థానం, ఇట్లాంటి వివాహ భావాలు కొన్ని ఉంటాయి. ఇవి పాడైపోతే ఇలాంటి బాధలు వస్తాయండి. ఇవి టెంపరీగా ఉంటాయి, చాలా వరకు పర్మనెంట్ గా ఉంటాయి, వేరుంటాయి. సో మీరు ముందు తెలుసుకోండి. జ్యోతిష్యం అనేది గొప్ప టూల్ అన్నమాట. మనిషికి ముందే ఏ కష్టం ఏ నష్టం రాబోతుందో ముందే చెప్పి నిన్ను మానసికంగా సంసిద్ధం చేసేదే అనమాట జ్యోతిష్యం. సో ఎవరైనా మీ పెద్దవాళ్ళు, మీ ఫ్యామిలీ ఆస్ట్రాలజర్ని అడిగి తెలుసుకుని రెండోసారి ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడండి. And you are not alone in this process. మీరేం ఒంటరి వాళ్ళు కాదండి. ఎవరు బాధలో ఉంటారో వాళ్ళకి సమస్త ప్రకృతి వచ్చి సహాయం చేస్తుంది. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే I'm here for you. నేను మీకు ఇక్కడే ఉన్నాను. You can ask me any question. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. Be strong. గుర్తుపెట్టుకోండి, లైఫ్ ఇక్కడే ఆగిపోదు, ముందుకు సాగిపోండి. ఇది ముగింపు కాదు, ఇది కొత్త ఆరంభం. That's all అండి. Thank you for watching. Be strong. ఈ వీడియో మీకు నచ్చితే please do like and subscribe అండి. సర్వం శ్రీ కృష్ణార్పణం.